ఈ గెలుపు నిజంగానే గెలుపు అయితే, వాపు వాపు మాత్రమే నేనంటున్నా, నిజంగానే బలుపు అయితే రేవంత్ రెడ్డి మరి పది మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేపించే దమ్ముందా? పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎలక్షన్కి వచ్చే దమ్ము రేవంత్ రెడ్డికి ఉందా? లేదు. ఎందుకంటే ఆయనకు కూడా ఎరికే, ఏదో ఒకటి కాబట్టి కింద మీద వాడి దొంగోట్లతో నడిపించిండు. పదిట్లు ఎట్లయితే అయ్యి కాదు కదా. ఇప్పుడు వరంగల్ అనుకో, మీరు ముందే వరంగల్ వాళ్ళు మా తెలుసు, గన్పూర్లో పెట్టిరనుకో ఎర్రగా కాల్చి ఏడ వాత పెట్టాలో కాడ పెడతారు మీరు. అర్థమైందా? ఒక అట్లుంటది కాబట్టి భయపడతాను. పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద నీతులు చెప్పేందుకేమో, ఏ నేను చాలా గొప్పోని, నీతులు, క్యారెక్టరు, కమిట్మెంట్, గడిది గుడ్డు యాడున్నాయి క్యారెక్టరు, కమిట్మెంట్? ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో కోడు క్యారెక్టరా? రాజీనామా చేయకుండా సిగ్గు లేకుండా పదవిని పట్టుకొని సూరు పట్టుకొని గబ్బిలం వెళ్ళినట్టు ఏలాడు క్యారెక్టరా? ఏంటి క్యారెక్టరు? దమ్ముంటే దమ్ముంటే నిజంగానే నిజాయితీ ఉంటే, క్యారెక్టర్ ఉంటే దా రాజీనామా చేసి స్టేషన్ ఘన్పూర్కి రా, ఎవరు ప్రజలు చెప్తారు. ఇజ్జత్ లేకుండా మానం లేకుండా ఈ వయస్సులో ఆ దిక్కుమాల ఒక ఎమ్మెల్యే పదవి కోసం గబ్బిలం మీద సూరు పట్టుకొని ఎలాడినట్టు కళ్ళు మూసుకొని సిగ్గు లేకుండా మాటలు మాట్లాడుతున్నాడు.